అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ముందుగా చూసేవారి అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతవరకు పెన్షన్ అంటే ఈ రోజు ఈ టైం వరకు తీసుకోకపోతే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అండ్ డెఫినెట్గా తీసుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోద్దు. సో ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చెప్తున్నాను మీకు. సో మనకి ఆల్రెడీ మహబూబ్ నగర్లో అండ్ నిజామాబాద్ కొన్ని జిల్లాల్లో పెద్దపల్లిలో అయితే పడినాయి డబ్బులు. అండ్ పడని వాళ్ళు డెఫినెట్గా తెలియజేయండి. ఈ రోజు కూడా చాలా మందికి అయితే పడినాయి, మన కామెంట్ సెక్షన్లో తెలియజేశారు. ఇంత మీకు పడకపోతే చెప్పండి. రేపు మనకు 11 గంటల నుండి ఇక షురూ చేసుకున్నట్టయితే రేపు మొత్తానికి అందరికీ అన్ని జిల్లాల్లో పడతాయి అన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. ఇంకా మళ్ళీ వెయిటింగ్స్ అయితే ఉండవని చెప్పుకొచ్చారు. అయితే మొత్తానికి ఇంకా ఎంతమంది పెండింగ్లో ఉన్నారో తెలియదు కాబట్టి పెండింగ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, తీసుకున్న వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ డెఫినెట్గా కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయడం అయితే మర్చిపోద్దు. సో మీరు ఇచ్చే సపోర్ట్ నాకు మరిన్ని అప్డేట్స్ తీసుకురావడానికి ప్రోత్సాహంగా ఉంటుంది. అండ్ డెఫినెట్గా ఇంకా మహబూబ్ నగర్ అయిపోయినాక ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మరొక జిల్లాలో కూడా వచ్చాయి, ఇది నిజామాబాద్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం ఇంకోటి చూద్దాము. ఇక్కడ ఈరోజు వచ్చింది జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా వచ్చినాయి, జనగామ జిల్లాకు కూడా వచ్చినాయి అనమాట. సో మన చాలామంది సబ్స్క్రైబర్స్కి వచ్చాయని చెబుతున్నారు. సో మీరు కూడా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళ ద్వారా కూడా మనము సమాచారం అయితే సేకరిద్దాము. డెఫినెట్గా రేపు 11 గంటల నుంచి స్టార్ట్ అయ్యి రేపు మొత్తానికి అన్ని జిల్లాల్లో కంప్లీట్ అయితే అయిపోతుందని చెప్తున్నారు. సో ముందుగా మార్చి 8 మార్చి స్టార్ట్ అయ్యే వరకు 5 లోపు పడతాయి అంటున్నారు, కానీ మొత్తానికైతే ఇప్పుడు పడుతూ వచ్చేసాయి మ్యాక్సిమం మెంబర్స్కి. సో డెఫినెట్గా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మార్చ్ నుంచి 15 తర్వాత నుంచి మనకు కొత్త పెన్షన్ 4016 6016 రూపాయలు అయితే పడతాయి అన్నట్టు సమాచారము. ఇప్పుడైతే 2016 4016 దివ్యాంగుల పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో రేపు 4016 దివ్యాంగుల పెన్షన్ పడుతుంది. అండ్ డెఫినెట్గా 2016 వృద్ధాప్య పెన్షన్ అయితే పడుతుంది అందరికీ. సో thanks for watching. ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఇంకొక నెక్స్ట్ వీడియోలో మీకు గ్యాస్కి సిలిండరు రెంట్ మనకి కరెంటు ఉంది కదా, సో దానిపైన అప్డేట్స్ మార్గదర్శకాలు అయితే రూపొందించి విడుదలైతే అయిపోయింది, పథకం అయితే స్టార్ట్ అయితే చేసినారు. సో దానిపైన కంప్లీట్ డీటెయిల్ వీడియో పెడతాను, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. అండ్ డెఫినెట్గా లైక్ చేయండి ఇంకా పెన్షన్ రాకపోతే. Thanks for watching. జై హింద్.